పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణుకాదేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జానీ, బద్రి వంటి సినిమాల్లో పవన్ కళ్యాణ్ సరసన నటించి అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ కొన్ని కారణాల రీత్యా విడాకులు తీసుకొని వేరుగా ఉంటున్నారు. ఇక విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ మరో పెళ్లి చేసుకొని ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నాడు. ఇక రేణుకాదేశాయ్ మాత్రం మరో పెళ్లి చేసుకోకుండా తమ పిల్లల బాధ్యతలను చూసుకుంటుంది. అయితే గత కొద్ది కాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నట్టు ఆమె టైగర్ నాగేశ్వరరావు మూవీలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పేద పిల్లలకు, జంతువులకు సహాయం చేస్తుంది. తనకు తోచినంత సహాయం చేయడంతో పాటు తన ఫ్యాన్స్ను కూడా విరాళాలు అడుగుతూ యానిమల్ లవర్ అనిపించుకుంటుంది. అలాగే సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతూ వార్తల్లో నిలుస్తుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ చిన్నది రెండో పెళ్లి గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. ఆమె మాట్లాడుతూ రెండో పెళ్లి చేసుకోవడానికి నేను పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. అయితే ఇప్పుడే కాకుండా రెండు మూడేళ్లలో పెళ్లి చేసుకుంటా. నా జీవితంలోనే కూడా ఓ మ్యారేజ్ లైఫ్ ఉండాలని, ప్రేమ ఉండాలని కోరుకున్నాను. అందుకే మళ్ళీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. పిల్లల కోసమే ఇప్పటివరకు పెళ్లి చేసుకోనేలేదు. నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కుటుంబం నుంచి ఒత్తిడి వచ్చినా అప్పట్లో పిల్లలు చిన్నవారు కావడంతో వాళ్లను వదిలి కొత్త జీవితం ప్రారంభించడం సబబు కాదు అనిపించింది. వాళ్లకు తండ్రి దూరంగా ఉన్నాడు. నేను దూరమైతే వాళ్ళు ఒంటరితనంతో బాధపడతారు అనిపించింది. అకీరా, ఆద్య కూడా నన్ను మ్యారేజ్ చేసుకోమంటున్నారు. తన పిల్లలు కూడా మద్దతు ఉండడంతో ఎంతో సంతోషంగా ఉంది. నా పెళ్లి గురించి పిల్లలు చాలా పాజిటివ్గా ఉన్నారు. మమ్మీ నువ్వు ఎవరితో సంతోషంగా ఉంటావో వాళ్ళనే పెళ్లి చేసుకో అని చెప్పడం నాకు ధైర్యం ఇచ్చింది. వాళ్ళే నన్ను మ్యారేజ్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నారు. మరి కొన్ని సంవత్సరాల తర్వాత మాత్రమే నాకు పూర్తిగా స్వేచ్ఛ వస్తుంది. నా జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టాలని భావిస్తున్నాను. పిల్లలు కాలేజీకి వెళ్తే వాళ్ళకి కొత్త ప్రపంచం ప్రారంభమవుతుంది. అప్పుడు అంతగా తల్లిదండ్రులపై డిపెండెంట్గా ఉండరు. అప్పుడు నేను కూడా నా జీవితాన్ని అందించగలుగుతాను అని చెప్పుకొచ్చింది రేణుకాదేశాయ్. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ నెట్టింట తెగ వైరల్గా మారగా ఆమె ఫ్యాన్స్ కంగ్రాట్స్ చెప్తున్నారు.